భారతదేశ చరిత్రలో కొన్ని పేర్లు మాత్రమే కాలాన్ని దాటుకుని వచ్చి గొప్ప మార్పులకు చిహ్నంగా నిలుస్తాయి. ఆ పేర్లు కేవలం చరిత్ర పుటల్లోనే కాదు, ప్రజల గుండెల్లో సజీవంగా ఉంటాయి. అలాంటి పేర్లలో ఒకటి ఇందిరాగాంధీ. ఆమె కేవలం మహిళ మాత్రమే కాదు, ఆమె ఒక శక్తి. ఆమె కేవలం నాయకురాలు మాత్రమే కాదు, ఆమె ఒక విప్లవం. ఆమె సాధారణ రాజకీయ నాయకురాలు కాదు, భారతదేశ భవిష్యత్తును రూపుదిద్దిన సింహ స్వప్నం. సమాజం మహిళలకు ఒక స్థానం ఇవ్వలేకపోతున్న కాలంలో ఒక యువతగా ప్రారంభమైన ఆమె ప్రయాణం దేశానికి మార్గనిర్దేశకం చేసిన దీర్ఘమైన కథ. లొంగడం అనేది ఆమె చరిత్రలోనే లేదు. ఆమె చర్యలు, ఆమె ఆలోచనలు, ఆమె నిర్ణయాలు ఇవన్నీ భారతదేశాన్ని ప్రపంచంలో నెత్తికెత్తినవే. ఈరోజు ఈ ధీర వనిత గురించి తెలుసుకుందాం. ఆమె జీవితం ఓ పోరాటం, ఆత్మన్యూనతతో, రాజకీయ కుట్రలతో, అంతర్జాతీయ ఒత్తిడులతో, కానీ చివరికి విజయం సాధించిన వీరగాథ. 1917 నవంబర్ 19 అలహాబాద్లో ఆనంద భవన్ అనే చారిత్రక ప్రదేశంలో జన్మించారు ఇందిరా ప్రియదర్శిని. భారత స్వాతంత్ర ఉద్యమానికి హృదయంగా ఉన్న ఈ ఇంటి గోడల మధ్య ఆమె పెరిగారు. తండ్రి జవహర్లాల్ నెహ్రూ, తల్లి కమలా నెహ్రూ. తండ్రి దేశ స్వాతంత్ర్యం కోసం జైలు జీవితం గడుపుతుంటే తల్లి కమలా నెహ్రూ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి పోరాటంలో పాల్గొనేవారు. ఆ కుటుంబంలో ఏ చిన్న సంభాషణ జరిగినా అది స్వాతంత్ర పోరాటం గురించే. తల్లి మృతితో చిన్న వయసులోనే ఒంటరితనాన్ని అనుభవించారు ఇందిరా. కానీ ఈ పరిస్థితులే ఆమెను మరింత శక్తివంతమైన వ్యక్తిగా మార్చాయి. ఇందిరా గారు తన విద్యా జీవితాన్ని శాంతినికేతనంలో ప్రారంభించారు. ఆ తర్వాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చేరారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుతున్న కాలంలో పాత్రికేయుడు ఫిరోజ్ గాంధీతో పరిచయం ఏర్పడి అతనితో వివాహమయ్యింది. ఆ వివాహంతోనే ఆమె గాంధీ అనే పేరును పొందారు. అదే ఏడాది క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని తన పాత్రను మరింత దృఢంగా స్థాపించారు. 1964లో జవహర్లాల్ నెహ్రూ మరణంతో దేశ రాజకీయాల్లో కొత్త కాలం మొదలైంది. ఇందిరా గారు లాల్ బహదూర్ శాస్త్రి మంత్రివర్గంలో ప్రసార శాఖ మంత్రిగా తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. 1966లో లాల్ బహదూర్ శాస్త్రి హఠాన్ మరణం ఆమెను ప్రధాన పదవికి చేర్చింది. ఇందిరా పాలన కాలం ఎన్నో చారిత్రక సంఘటనలకు నాంది పలికింది.
1971లో జరిగిన పాకిస్తాన్ యుద్ధంలో ఆమె నాయకత్వంతో భారత్ బంగ్లాదేశ్ను స్వతంత్ర దేశంగా ఏర్పాటు చేసింది. ఆ యుద్ధం భారతదేశ కీర్తిని అంతర్జాతీయ స్థాయిలో మరింత పెంచింది. ఆమె నాయకత్వంలో భారతదేశం 1974లో మొదటి అణుపరీక్ష స్మైలింగ్ బుద్ధాను విజయవంతంగా నిర్వహించింది. ఈ ప్రయోగంతో భారత్ అణుశక్తిగా ప్రపంచంలో గుర్తింపు పొందింది. కానీ ఆమె పాలనలో అత్యవసర పరిస్థితి 1975-77 కాలంలో భారతదేశం ప్రజాస్వామ్య చరిత్రలో ఘోర సంఘటనగా నిలిచింది. ప్రెస్ స్వేచ్ఛ, మానవ హక్కులపై వచ్చిన విమర్శలు ఆమె ప్రజాదరణను తగ్గించాయి. 1984 అక్టోబర్ 31న తన భద్రతా సిబ్బందిచే ఆమె హత్యకు గురయ్యారు. తన చివరి శ్వాస వరకు దేశ సేవకే అంకితమై పంజాబ్లో అపరిమిత ఉద్రిక్తతల సమయంలో ఆపరేషన్ బ్లూ స్టార్ను ఆమోదించేందుకు ఆమె జీవితంపై ముప్పు పొంచి ఉన్న తన నిర్ణయంపై వెనక్కి తగ్గలేదు. ఇందిరాగాంధీ గారి జీవిత కథ భారతదేశానికి ఒక దిశ, ఒక ఆదర్శం, మహిళా నాయకత్వానికి ప్రతీక, దేశభక్తికి ఒక ఉదాహరణ. తన లక్ష్య సాధన కోసం ఎదురైన ప్రతి అడ్డంకుని దాటిన ధీర వనిత ఇందిరాగాంధీ మనకు చూపించిన మార్గం మనం నడవాలని తెలియజేస్తూ మరొక అద్భుతమైన చరిత్రతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.